జయప్రదం చేయండి.
తగ్గించాలి విద్యుత్ ట్రూ ఆఫ్ ఛార్జీలు.
తగ్గించాలి.
తగ్గించాలి నిత్యావసర ధరలు.
తగ్గించాలి.
ఇవ్వాలి ఉచితంగా ఇసుక.
ఇవ్వాలి.
ఇవ్వాలి ఉచితంగా ఇసుక.
ఇవ్వాలి.
పరిష్కరించాలి ప్రజల సమస్యలను. ప్రభుత్వ రంగంలో ఉక్కు కర్మాగారాన్ని తగ్గించాలి.
ఏర్పాటు చేయాలి.
పెంచిన విద్యుత్ ట్రూ ఆఫ్ ఛార్జీలను తగ్గించాలి.
తగ్గించాలి.
పెంచిన ట్రూ ఆఫ్ ఛార్జీలను.
తగ్గించాలి.
భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల నవంబర్ 14వ తేదీన చలో కలెక్టరేటు ప్రజా సమస్యలపై మహాధర్నా పిలిపించారు. అందులో భాగంగా కడప జిల్లాలో కడప కలెక్టర్ ఆఫీస్ ముందు మహాధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మేము చేస్తున్న ప్రధానమైన డిమాండ్ ఏమిటంటే, ఒకటి, కడప జిల్లా కరువు జిల్లాగా ప్రకటించకుండా రాష్ట్ర ప్రభుత్వం దాటవేసింది. ఇది అన్యాయమైంది. కేసీ కెనాల్ పరివాహక ప్రాంతం 8 మండలాల మినహా రాష్ట్ర జిల్లా అంతా కూడా కరువు తాండవిస్తూ ఉంది. 28 జిల్లాలో 28 మండలాలను కరువు మండలాలుగా ప్రకటించాలి. రెండోది, ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో ఒక్కో యూనిట్కు రూపాయి 90 పైసలు కరెంటు కాలిస్తే 3 రూపాయల 75 పైసలు వసూలు చేస్తూ ఉన్నారు. అంటే ఒక్కొక్క యూనిట్కు అసలు కన్నా కొసురు ఎక్కువగా ఉందనేటువంటిది, దీన్ని తగ్గించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మూడోది, నిత్యావసర ధరలు నేడు ఒకటికి నాలుగింతలు ధరలు పెరిగాయి. పెద్ద ఎత్తున ధరలు అదుపు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఉచిత ఇసుక అని చెప్పారు. ఈరోజు ఇసుక ఛార్జీలు గత ప్రభుత్వానికి ఏమీ తక్కువ లేకుండా వసూలు చేస్తూ ఉన్నారు. అలాగే నిరుద్యోగ సమస్యకు సంబంధించి సమస్య పరిష్కరిస్తా ఉన్నారు. ఇప్పటి వరకు దాని ఊసే లేదు. అలాగే జిల్లా రాష్ట్రానికి సంబంధించినటువంటి సూపర్ 6 అమలు చేస్తా ఉన్నారు. 1, 2 మినహా మిగతా ఏవి కూడా అమలు చేయలే. ఇప్పటికే ఈ రాష్ట్రంలో టీడీపీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి 4 నెలల కాలం దాటిపోతా ఉంది. వెంటనే వాళ్ళు ఇచ్చినటువంటి ఎన్నికల హామీలు పరిష్కరించాలని చెప్పి, హామీలు అమలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీ కడప జిల్లా కమిటీ డిమాండ్ చేస్తా ఉంది. జి చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప.